Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఇవాళ వీడియోలో ఎప్పటిలాగే మనం కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేస్తూ ఇంగ్లీష్ని నేర్చుకుందాం. ఇది మీ శుభాకాంక్షల వలన నెరవేరింది. It's because of your good wishes. It's because of your good wishes. మా విషయాల్లో మీ జోక్యం ఏంటి? మా విషయాల్లో మీకేంటి సంబంధం? మా విషయాల్లో మీరెందుకు తలదూర్చుకుంటున్నారు? How are you concerned with our affairs? Why are you meddling with our affairs? Why are you interfering in our affairs? మీరు చాలా వేగంగా కోపానికి లోనవుతారు. You are very short tempered. You are very short tempered. మాట్లాడుతూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. Don't waste your time by talking. Don't waste your time by talking. మీరు ఉద్యోగం నుండి తొలగించబడ్డారు. Dismissed from the job. You are dismissed from the job. మీ పని మీద దృష్టి పెట్టండి. Mind your own business. Mind your own business. ఏదైనా జరిగి ఉండేది. Anything could have happened. ఏమి జరగలేదు కాబట్టి సంతోషం. ఏదైనా ఎటువంటి ప్రమాదమైనా జరిగి ఉండేది. Anything could have happened. మీరు కారు నడపగలరా? మీకు కారు నడపడం తెలుసా? మీరు కారు నడపగలరా? మీకు కారు నడపడం తెలుసా? Do you know how to drive the car? Do you know how to drive the car? అలాంటి పదార్థాలు నేను కూడా తినను. I don't eat such things either. I don't eat such things either. అటువంటిది నేను కనీసం ఊహించుకోలేను కూడా. I can't even think so. I can't even think so. మీరు నన్ను ఆపలేరు. You will not be able to stop me. You cannot stop me. అలా కూడా సింపుల్గా చెప్పచ్చు. అతనికి కూడా ఎవరూ లేరు. నాకెవరూ లేరు, అతనికి కూడా ఎవరూ లేరు. కూడా వాడామంటే దానికి ముందర కూడా ఇంకొక వాక్యం ఉండాలి. Nobody was his either. Nobody was his either. మీరు స్వయంగా చేయరు, చేసేందుకు అనుమతించరు. Neither you do yourself nor let others do. Neither you do yourself nor let do. అదే విషయంపై మన మధ్య వివాదం జరిగింది. That's what we had dispute on. That's what we had a dispute on. ఎవరో ఒకరు తప్పు చేశారు, మీరు లేకపోతే నేను. Someone is to blame, either you or I. అతను ఇంకా చెడ్డ దశను గడుపుతున్నాడు. ఏలినాటి శని ఉంది ఇంకా ఆయనకి, రోజులు బాగాలేవు. He still going through a bad phase. He still going through a bad phase.
అలాంటి కథలు చాలా విసుగ్గా ఉంటాయి. Such stories are extremely boring. Such stories are extremely boring. అదే నేను కొత్త వాడిని చూసిన ప్రాంతం, అదే నేను అన్యస్తుడిని చూసిన ప్రాంతం. That's where I had seen that stranger. That's where I had seen that stranger. Stranger అంటే అపరిచితుడు, అన్యస్తుడు లేదా అపరిచితుడు, కొత్తవాడు, ఇది వరకు మనం చూడని వాడు. ఇలా నేను పెరిగాను. That's how I grew up. అతనికి పండ్లు కూడా ఇష్టం లేదు. He didn't like fruits either. Sweets తిండు, పండ్లు కూడా ఇష్టం లేదు. నా మాట ఎవరూ వినలేదు. Nobody listen to me. అతనికి ఏం చెప్పాలని ఉంది? అతని బాధ ఏంటి అసలు actually? What is he to say? మీరు నన్ను గుర్తు తెచ్చుకున్నారు. ఈ సెలవులో మీరు నన్ను గుర్తు తెచ్చుకున్నారు. You missed me. నేనేదో చెప్పాలి. I have to say something. అతను అతిగా పొగడకూడదు. He should not flatter. పొగడొచ్చు కానీ మరీ మితిమీరి పొగుడుతున్నారంటే గొయ్యితవుతున్నారని అర్థం. అతన్ని చూసిన వెంటనే నేను అతన్ని ఎక్కడో చూశానని అనిపించింది. The moment I saw him, I thought that I had already seen him somewhere. The moment I saw him, I thought that I had already seen him somewhere. అతను క్యూలో నిలబడి ఉన్నాడు మరియు అకస్మాత్తుగా బురదలో పడిపోయాడు. He was standing in the queue and suddenly he fell in the mud. He was standing in the queue and suddenly he fell in the mud. నేను అర్థం చేసుకునేసరికి అతను మాయమయ్యాడు. By the time I could figure out, he disappeared. By the time I could figure out, he disappeared. English నేర్చుకోవడానికి అత్యంత ముఖ్యమైనది ఏమిటి? What matters the most to learn English? What matters the most to learn English? మీ అందరికీ ఇదొక ప్రశ్న. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అత్యంత ముఖ్యమైనది ఏమిటి? కామెంట్ బాక్స్లో మీరు దాన్ని వివరించి మిగతా వాళ్ళకు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రోత్సహించండి. అసలు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉండాల్సింది ఏంటి? ప్యాషనా, హార్డ్ వర్కా, డెడికేషనా, కమిట్మెంటా, డిక్షనరీయా, బుక్సా? అసలు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఏం కావాలి? మంచి అట్మాస్ఫియరా? మీ ఉద్దేశంలో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలిపి మిగతా వాళ్ళని కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి హెల్ప్ చేయండి. See in the next video. Until then, have a nice time. Bye bye.